హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో పెసరట్టు వేసుకుంటున్నామండి. ఎందుకంటే నేను పెసరట్టు బాగా వేస్తానని పెసరట్టు ఏమంటే వేసాను చూడండి. మనం ఒక కట్టు ఎలా వేసుకుంటున్నాం ఒక్కసారి చూడండి. హోటల్ స్టైల్లో వచ్చింది పెసరట్టు. మనం పెసలు ఏ గ్లాస్తో నానేసుకుంటే ఆ గ్లాస్ సగానికి మినపప్పు అయినా మినపగుళ్ళు అయినా అదే గ్లాసు బియ్యం వేసుకో. మూడు నలిగినాక సేమ్ అట్టుపిండిలో వేసినాక వేసుకోండి. ఒకరు మన పచ్చనిపప్పు కూడా వేసుకోండి. వేసుకున్నాక చూడండి, అట్టు వేసుకున్నాము, ఉల్లిపాయలు వేసుకున్నాము, జీలకర్ర వేసుకున్నాము, ఆయిల్ కూడా వేసుకున్నాము. సన్న సగం మీద కాకుండా ఐలో పెట్టుకోండి. నేను ఐలో పెట్టుకొని మగ్గినాక దాన్ని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. చూడండి, ఉల్లిపాయను కూడా సన్నగా తరుక్కోవాలి. వేసుకున్న వాళ్ళు నేను అట్టుపిండిలో లాగానే జీలకర్ర, అల్లం ముక్క, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసాను. చూడండి, హోటల్ స్టైల్లో పెసరట్టు. అదే మనం బయట కొనుక్కుంటే 40 రూపాయలు, 35 రూపాయలు. అదే ఇంట్లో వేసుకుంటే తల నలుగురు తింటారు కదా ఆ రేటుకి, అవునా కాదా? ఏదైనా ఇంట్లో చేసుకుంటే ఫ్రెండ్స్ సూపర్గా ఉంటుంది, కానీ అందరికి రాదు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. Thank you.